శక్కిరెడ్డి గారు తర్వాత ఇంకా మిగతా మిత్రులు చాలామంది అందరం కూడా ఉద్యమంలో ఉన్నాం ఈ మాటలన్నీ మనం కూడా విన్నాం కానీ ఈరోజు గర్వంగా చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే ఇది మేం చెప్తున్న మాట కాదు ఈ మీరు సభకు ఇచ్చిన సోషల్ ఎకనామిక్ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఏదైతే ఉందో అందులోనే చాలా చక్కగా కొన్ని విషయాలు చెప్పారు బట్టి విక్రమార్క గారు గతంలో ఇక్కడ నేను కూర్చున్న స్థానంలో ఇటువైపు కూర్చున్నప్పుడు వారు కూడా చక్కటి ప్రసంగం చేశారు అధ్యక్ష పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై రెండు నాడు బట్టి విక్రమార్క గారు మాట్లాడిన మాటలు ప్రతి సంవత్సరం సంపద బాగా సృష్టిస్తున్న రాష్ట్రం సంపద బాగా పెరుగుతున్న రాష్ట్రం కూడా మనది కరోనా ఈ దేశాన్ని అతలాకుతలం చేసినప్పటికీ కూడా రాష్ట్ర ఉత్పత్తిలో ఎక్కడా తగ్గుబాటుకి కారణం కాకుండా ఈ రాష్ట్ర ప్రజానీకం రైతాంగం శ్రామికులు ఈ మహమ్మారి దాడిని కూడా తట్టుకొని పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ఉత్పత్తులను సంపదను పెంచడం జరిగింది ఇది బట్ విక్రమార్క గారు ఆనాడు ఇక్కడ కూర్చున్నప్పుడు మాట కానీ ఏమవుతుంది అధ్యక్ష అక్కడ కూర్చోంగానే స్వరం మారిపోతుంది అక్కడ కూర్చోంగానే మరి మాట కూడా మారింది అధ్యక్ష అయినప్పటికీ వారు ఏం చెప్పినా వారు ఇచ్చిన బుకే అధ్యక్ష ఇది తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఇందులో చాలా చక్కగా అన్ని విషయాలు వివరంగా చెప్పారు అధ్యక్ష గౌరవ కొత్త సభ్యులందరూ కూడా దయచేసి దీన్ని చూడాలని చెప్పి కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఇందులో బడ్జెట్ స్పీచ్లో ఏం చెప్పినా ఇందులో వాస్తవాలు బయటపడ్డాయి డిస్పైట్ ఎకనామిక్ హర్డిల్స్ పేజ్ నెంబర్ త్రీ సార్ ద స్టేట్ స్ట్రాటజిక్ సెక్టర్స్ కంటిన్యూ టు కాంట్రిబ్యూట్ టు ఇట్స్ ఎకనామిక్ డైనమిజం దిస్ రిజిలియన్స్ ఇస్ బాల్స్టర్డ్ బై ప్రొయాక్టివ్ గవర్నమెంట్ పాలసీస్ దట్ అట్రాక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ స్టిమ్యులేట్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఫాస్టర్ ఇన్నోవేషన్ ఇది మరి తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి మీ ప్రభుత్వమే ఈ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో చెప్పిన మాట దాంతోపాటు అధ్యక్ష చాలా చక్కగా చెప్పారు పేజ్ నెంబర్ ఫిఫ్టీన్లో తెలంగాణ గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అట్ కరెంట్ ప్రైజెస్ ఈజ్ ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఫోర్ ల్యాక్ కరోడ్ నాలుగు లక్షల కోట్ల నుంచి రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్ర సంపద పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల కోట్లకు ఎదిగిందని చెప్పి వారు ఇచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్ లోనే చెప్పారు అదేవిధంగా ఇంకొక మాట చెప్పారు అధ్యక్ష ఇన్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ద పర్ క్యాపిటల్ ఇన్కమ్ అట్ కరెంట్ ప్రైజెస్ ఇన్ తెలంగాణ ఇస్ త్రీ పాయింట్ ఫోర్ సెవెన్ ల్యాక్స్ విచ్ ఇస్ వన్ పాయింట్ సిక్స్ ఫోర్ లాక్స్ హైయర్ దాన్ ద నేషనల్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ విచ్ మేక్స్ ఇట్ ద లార్జెస్ట్ స్టేట్ విత్ హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇన్ ద ఎంటైర్ కంట్రీ ఇది కూడా వారే చెప్పారు దాంతోపాటు ఇంకొక మాట కూడా చెప్పారు అధ్యక్ష అది కూడా చెప్తాను అది కూడా చెప్తాను ఇంకొక మాట కూడా చెప్పారు ఓవర్ ది ఇయర్స్ తెలంగాణస్ కాంట్రిబ్యూషన్ టు ఇండియా జీడిపి హ్యాస్ షోన్ అ స్టడీ ఇంక్రీస్ తెలంగాణస్ కాంట్రిబ్యూషన్ రెండు వేల పద్నాలుగులో ఎంత అధ్యక్ష భారతదేశానికి జీడిపి ఇండియా కాంట్రిబ్యూషన్ కేవలం ఫోర్ పాయింట్ వన్ పర్సెంట్ కానీ ఈ రోజు అధ్యక్ష వారిచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారమే తెలంగాణ అకౌంటెడ్ ఫర్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇండియాస్ జీడిపి ఇన్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అంటే నాలుగు పాయింట్ ఒకటి పర్సెంట్ నుంచి ఐదు కి పెరిగింది అని చెప్పి జీడిపి కాంట్రిబ్యూషన్ ఆఫ్ తెలంగాణ అంటే తెలంగాణ భారతదేశాన్ని సాదుతున్న రాష్ట్రాల్లో సాకుతున్న రాష్ట్రాల్లో మన మా మిత్రులు శ్రీధర్బాబు గారు కూడా చెప్పారు తెలంగాణ ఇస్ అ కాంట్రిబ్యూటింగ్ స్టేట్ వేరే ఎకనామిక్ ఇంజన్ అని చెప్పి వారు కూడా చక్కగా చెప్పారు అందుకే వారిని నేను అభినందిస్తూ ఉన్నాను ఎందుకంటే రాష్ట్రం యొక్క పురోగతి విషయంలో వాస్తవాలు బయటపెట్టినందుకు వాస్తవాలు చెప్పినందుకు వారిని నేను మనసారా అభినందిస్తా ఉన్నా అధ్యక్ష ఒకటి వాస్తవం ఉద్యమాలతో ఉదయించిన తెలంగాణ ఇవాళ ఉజ్వల తెలంగాణగా వెలుగుతున్నది అనే మాట వాస్తవం దీనిలో ఎవరికి రెండో అభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయినాయి అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి ఇంకా నాలుగున్నరేళ్ల పాటు చక్కగా కలిసిమెలిసి పనిచేసుకునే అవకాశం ఉంది నేను వారికి మనస్ఫూర్తిగా నేను కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తా ఉన్నా అధ్యక్ష అభినందిస్తా ఉన్నా ఎందుకంటే వయసులో చిన్నవాడిని కావచ్చు కానీ నేను వారిని అభినందిస్తా ఉన్నా ఎందుకు మీకు ఇవాళ ప్రజలు అవకాశం ఇచ్చారు పదేళ్ళు మాకు ఇక్కడ అవకాశం ఇచ్చినారు అక్కడ ఆ తర్వాత మేము డిసెంబర్ మూడు నాడే చెప్పాము అధ్యక్ష పదేళ్ళు మాకు ప్రభుత్వం ఇచ్చిన ప్రజలకు రుణపడి ఉంటాం వారికి శతదా సర్వదా వారికి ధన్యవాదాలు అదేవిధంగా ఇవాళ కొత్త పాత్ర ఇచ్చారు ప్రజలు మాకు ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఒక కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్గా ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీగా తప్పకుండా ఈ రాష్ట్ర బాగులు కోరుతూ ఈ రాష్ట్ర ప్రజల బాగు కోరుతూ మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మా మద్దతు మా స్వాగతం ఉంటుంది కన్స్ట్రక్టివ్ నిర్ణయాలకు తప్పకుండా స్వాగ స్వాగతిస్తాం ఈరోజు మీరు బిల్లు తెస్తున్నారు స్కిల్ డెవలప్మెంట్ మీద స్కిల్ యూనివర్సిటీ మీద తప్పకుండా స్వాగతిస్తాం అధ్యక్ష ఆ రకంగా అధ్యక్ష నేను వారికి చేసే విజ్ఞప్తి దయచేసి లెట్ ఇస్ నాట్ ఇన్ పాలిటిక్స్ అండ్ కర్స్ అవర్ ఓన్ స్టేట్ అధ్యక్ష కానీ అధ్యక్ష వాస్తవాలు ఒక్కసారి మాట్లాడుకుంటే ఆ ప్రాపేషన్లోకి వస్తే అధ్యక్ష ఏం చే ఏం చెప్పారు అధ్యక్ష చాలా మాటలు చెప్పారు కానీ బడ్జెట్ చూస్తే ఏముంది అధ్యక్ష ఈరోజు శుష్క ప్రియాలు శూన్య హస్తాలు గ్యారంటీలకు టాటా లంకెందెల వేట డిక్లరేషన్లు డీలా డైవర్షన్ల మేళ హామీ పా హామీపత్రాలకు పాతర శ్వేతపత్రాల జాతర నిరుద్యోగుల మీద నిర్బంధాలు జర్నలిస్టుల మీద దౌర్జన్యాలు విమర్శిస్తే కేసులు ప్రశ్నిస్తే దాడులు నేతన్నల ఆత్మహత్యలు ఆటో అన్నల బలవన్మరణాలు ఓట్లకు ముందేమో అభయహస్తం అధ్యక్ష ఓట్లు పడ్డాక ఈరోజు శూన్యహస్తం మేనిఫెస్టోలో అరచేతిలో స్వర్గం బడ్జెట్లో మాత్రం మో చేతికి బెల్లం మూడు తిట్లు ఆరు అబద్ధాలతో కేవలం పొద్దున్న లేస్తే బట్టగాల్చి మీదేసే పనులు ఇందులో కనబడ్డాయి అధ్యక్ష ఇవాళ వారు అన్నారు అధ్యక్ష దివాలా తీసిన రాష్ట్రం రాష్ట్రం ఒక క్యాన్సర్ పేషెంట్ మాదిరిగా ఎయిడ్స్ పేషెంట్ మాదిరిగా అని మాట్లాడారు దయచేసి ఇది సరైన పద్ధతి కాదు మా మీద కోపం ఉంటే మాట్లాడండి విమర్శించండి పద్ధతి ఇబ్బంది లేదు కానీ రాష్ట్రాన్ని ఖర్చు చేయడం అనేది మనకు మంచిది కాదు ఉద్యమాలతో ఉదయించిన తెలంగాణ తప్పకుండా ఈరోజు ఉజ్వల తెలంగాణ ఎదిగిన ఎదిగిన మాట వాస్తవం దాన్ని మనందరం కూడా అభినందిద్దాం పది ప్రస్థానంలో ఇవాళ స్వరాష్ట్రం కాలం మీద నిటారుగా నిలబడ్డది అధ్యక్ష విఫల రాష్ట్రం అవుతుందని శాపనార్థాలు పెట్టిన వాళ్ళందరి శాపాలను తట్టుకొని సవాళ్ళను అధిగమించి ఇవాళ తెలంగాణ ఒక విజయవంతమైన స్టేట్గా సిరి సంపదలతో భారతదేశం భాగ్యరేఖలు మార్చే అగ్రగామి రాష్ట్రాల సరసన నిలబడి ఉండడం మనందరికీ గర్వకారణం తెలంగాణ బిడ్డలుగా అధ్యక్ష ఇవాళ కొన్ని ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి దివ్యంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసిందని ప్రచారం చేస్తూ ఉన్నారు ఆస్తులు దండిగా ఉన్న రాష్ట్రాన్ని అప్పులో ఊబిలో ఉందని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఇది నిజంగా కూడా దురదృష్టకరం మీరు చేస్తున్న ప్రచారం శుద్ధ తప్పు అని నేను చెప్పట్లేదు అధ్యక్ష మీ సోషియో ఎకనామిక్ అవుట్లుకే చెప్తా ఉంది మీ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఏదైతే మీరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి ముఖ చిత్రంతో వేసిన సోషియో ఎకనామిక్ అవుట్లుకే మీరు చేస్తున్న ప్రచారం శుద్ధ తప్పు అని చెప్తా ఉంది మీరు మాటలతో మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ అంకెలు అబద్దాలు ఆడవ అధ్యక్ష ఆర్బిఐ గణాంకాలు ఇది నా సొంత కవిత్వం కాదు ప్రభుత్వం యొక్క లెక్కలు కాదు ఆర్బీఐ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క గణాంకాలు అవి నిజాలను కూడా నిగ్గు తెలుస్తూ ఉన్నాయి అధ్యక్ష నేను ఈరోజు మీ ముందు ప్రజెంట్ చేస్తాను అధ్యక్ష సోషియో ఎకనామిక్ అవుట్లుక్లోనే పక్క పక్క పేజీల్లోనే పరస్పర విరుద్ధమైన మరి ఇవాళ వాస్తవ పరిస్థితులు వాటిని బయట పెడతా ఉన్నాయి గందరగోళం సృష్టించే ప్రయత్నం మీరు చేశారు కానీ సత్యాల మీద ముసుగులేయడం అంత సులభం కాదు అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ నేను మీకు రెండు మూడు విషయాలు చెప్పాలి అధ్యక్ష ఈరోజు డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ పరంగా తీసుకుంటే అధ్యక్ష భారతదేశంలోనే మీరిచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్లోనే ఉంది ఇది స్పష్టంగా ఉంది తెలంగాణ ఈజ్ ద టాప్ స్టేట్ ఇన్ ద కంట్రీ విత్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఇది నాది కాదు అధ్యక్ష డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్లో అగ్రభాగాన ఉన్నామన్న మాట మీరు సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో మీరే చెప్పారు ఆర్బీఐ లెక్కలను మీరే ఇందులో కోర్ట్ చేశారు అధ్యక్ష తర్వాత మీరు ఇంకొక మాట చెప్పారు అధ్యక్ష ఏమంటారు జీతాలకు పైసలు లేవు అప్పులు తీర్చడానికి అప్పులు చేస్తున్నాము వడ్డీల భారం కూడా ఎక్కువైంది అని చెప్పి మీరు చెప్పారు కానీ వాస్తవం ఏంది అధ్యక్ష వాస్తవం ఏంది అంటే అధ్యక్ష దేర్ ఇస్ సంథింగ్ కాల్డ్ ఎస్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే ఏంది అధ్యక్ష అంటే ఆర్థిక మంత్రి గారికి మొత్తం తెలుసు అధ్యక్ష తెలిసి కూడా వారు సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు ఆ కమిటెడ్